Bhiwandi పట్టణంలోని వాడవాడ వీధి వీధులు తల్లి పోచమ్మ బోనాల పండుగ జోరుగా కొనసాగుతున్నాయి. బుధవారం రోజు నుండి ఈ యొక్క పోచమ్మ బోనాల పండుగ భీవండిలో ప్రారంభం అయింది. ప్రతి పోచమ్మ భక్తులు వరాలదేవి మందిరంకు వచ్చి తమ నైవేద్యం మరియు బోనాలు సమర్పిస్తారు. బుధవారం నాడు మహిళా జనజాగృతి సేవా సంస్థ అధ్యక్షురాలు రమాదేవి బొద్దుల గారి నేతృత్వంలో వారి కార్యాలయంలో పెద్ద ఎత్తున తల్లి పోచమ్మ బోనాల పండుగ జరిగింది. 50 మంది పైగా మహిళలు ఈ యొక్క పోచమ్మ పండుగలో పాల్గొన్నారు. ఉదయం నుండి పూజలు చేశారు. చాలా వర్షం కురిసినా కానీ తల్లి భక్తిలో ఎలాంటి తక్కువ చేయలే రమాదేవి బొద్దుల గారు. తల్లి పోచమ్మ బోనాలు దర్శనం చేసుకోవడానికి బీజేపీ నాయకులు సంతోష్ శెట్టి, బాలకిషన్ కళ్యాణ్, రాజేందర్ వాసం, మోహన్ కొండ మరియు తదితరులు వచ్చారు. మహిళా జనజాగృతి సేవా సంస్థ పద్మనగర్ కార్యాలయం నుండి మహిళలు తల్లి బోనాలు ఎత్తి భజంత్రులతో పోతురాజుగా మహిళలు తల్లి భక్తిలో శిగం ఊగుతూ వరాలదేవి మందిరం వెళ్ళి మహిళలు బోనమెత్తుకున్న అమ్మవార్లకు నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. బోనాల ఉత్సవాలు మహిళలు సంతోషంగా ఎంతో గడిపారు.
మన తెలుగు ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు. ఫస్ట్ ఇంత వర్షంలో కూడా ఆనందంగా అందరం ఆడవాళ్ళం కలిసి బోనాలు ఎత్తడం కూడా చాలా సంతోషము. సాంప్రదాయం కాబట్టి మన సాంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరము మేము బోనాలు తీసుకురావడం జరుగుతుంది.
ఏమని కోరారు తల్లి?
అందరూ బాగుండాలి, అందరూ అనుకునే పనులు కూడా మంచిగా జరగాలని, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలని చెప్పి కోరుకునడం జరిగింది.
ఏమంటే జరిగిందా మంచిగా?
చాలా సంతోషంగా, చాలా ఆనందంగా అనిపించింది. అమ్మవార్లు కూడా రావడం జరిగింది, వాళ్ళకు కూడా ఆనందం అనిపించింది అని చెప్పడం జరిగింది. దేవికి అందరినీ సంతోషంగా ఉండాలి, ఎవరికైతే ఏదైతే ప్రాబ్లం వస్తుందో తల్లి నువ్వు చూసుకో అని చెప్తే తల్లి కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి అరికాలకు నాటంటకుండా ముళ్ళు గుచ్చకుండా నేను చూసుకునే బాధ్యత నాది, మీరు సంతోషంగా బోనాలు తెచ్చింది కాబట్టి మా ఎవరైతే మహిళలు ఉన్నామో, మహిళా జనజాగృతుల మహిళా గ్రూప్ మహిళలు ఉన్నామో అందరి తరపున ఆ తల్లికి అందరికీ ఆశీర్వాదం ఇవ్వమని కోరుకునడం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు కూడా చెప్తున్నాం మా మహిళలందరి తరపున. ప్రతి ఒక్కరికి అమ్మవారికి కూడా కోరుకునడం కూడా అదే జరిగింది. మా మహిళలందరికీ కష్టాలు ఉండని సుఖాలు కష్టాలు ఉన్నా కానీ తల్లి నువ్వు వేడుకో అని చెప్తే నేను సుఖశాంతులు ఇస్తానని చెప్పడం జరిగింది. మహిళలందరి తరపున నేను కోరుకునడం జరిగింది.
ఆనందం అనిపిస్తుందా?
చాలా ఆనందంగా ఉన్నది. ప్రతి ఒక్క మహిళలకు కూడా ఆనందంగా ఉన్నది. ఇక్కడ ఉన్న మహిళల ముఖాలు చూస్తే కూడా మీకు ఏర్పడుతున్నది. అంత వర్షంలో కూడా అందరు రావడం జరిగింది, అందరు సపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. చాలా మంది కొందరు మధ్యలో ఆగిపోవడం జరిగింది. మేము 60-70 మంది మహిళలము ఇక్కడ మందిరికి వచ్చి ప్రసాదము ఏదైతే ఉన్నదో ప్రతి ఇయర్లో అర్పితం చేయడం కూడా జరిగింది.
బోనాలు ఎత్తినాము. అమ్మవారు బోనాలు సంతోషంగా అమ్మవారు నన్ను పోషమ్మ తల్లి పండుగ చేసుకుంటుంది కాబట్టి, నేను శివుణ్ణి కాబట్టి, ఆ అమ్మ బిడ్డ లేనిది, శివు తండ్రి లేనిది బిడ్డ పండుగ చేసుకోదు కాబట్టి నన్ను పిలిచింది. నన్ను ఆనందంగా అనిపించింది. అందరం ఆనందంగా వచ్చి ఆ తల్లి పండుగ చేసుకున్నాం మేము. అందరికీ సంతోషం ఉన్నది. అందరికీ సుఖశాంతులతోటి వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
పోషమ్మ తల్లికి జై అందరు.